శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం 2019 july నెలలో ధనుసు రాశి వాళ్ళకి rasi phalalu, మాస ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వాళ్ళకి ఈ july నెలలో శనికేతువులు ధనుసు రాశిలో అంటే లగ్నంలో సప్తమ స్థానంలో రాహువు, అలాగే వ్యయస్థానంలో గురుడు సంచారం చేస్తున్నారు. ఎక్కువగా గ్రహాలన్నీ కూడా సప్తమ అష్టమ స్థానాల్లోనే సంచారం చేస్తున్నాయి. అదీ కాకుండా ముఖ్యంగా ఈ july నెలలో 16వ తారీఖున సంభవించేటువంటి ఈ చంద్రగ్రహణం ఏదైతే ఉందో అది ధనుసు రాశిలో, మకర రాశిలో రెండు రాశుల్లోనూ ఈ గ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. కనుక ఈ మాసం ఒక రకంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి కాస్త పరీక్షాకాలంగా చెప్పవచ్చు. అంటే విద్యార్థులకి కొద్దిగా ప్రయత్నం మీద కానీ మంచి మార్కులు పొందలేరు, కొద్దిగా జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులకి ఈ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ ఎవరికైతే వచ్చే పరిస్థితి ఉంటుందో వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు, కొంత పైరవీలు చేసుకున్న తర్వాత, అంటే కాస్త రికమెండేషన్లు అలాంటివన్నీ చేసుకున్న తర్వాత మాత్రమే, అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత మాత్రమే ఈ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అనుకూలమైన చోటికి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులకి అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనున్నది అన్నట్లుగా వ్యాపారం ఎంత పెద్దగా విస్తరిస్తున్నప్పటికీ కూడా ఆదాయ వనరులు బాగా తగ్గిపోతాయి. అలాగే మనం కట్టాల్సిన చోట ఖచ్చితంగా బలవంతంగా అయినా సరే వసూలు చేస్తారు, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ముఖం చాటేస్తారు. ఇది కొద్దిగా ఈ july నెలలో ఈ ధనుసు రాశి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం గడ్డు కాలం. అంటే ఎవరెవరైతే సాయం చేస్తామని మాటిస్తారో వాళ్ళందరూ ముఖం చాటేస్తారు. దానివలన ఈ నామినేటెడ్ పదవుల్ని ఇలాంటిని వాటిని ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అంటే ఒకళ్ళనే నమ్మి కూర్చోకూడదు, ఇద్దరితో ముగ్గురితో ఇట్లా రకరకాలుగా నలుగురు నాలుగు వైపుల నుంచి కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా ఈ july నెలలో ఈ ధనుసు రాశి వాళ్ళకి మంచి పదవులు లభించే అవకాశం ఉంటుంది. అట్లాగే కాంట్రాక్ట్స్, చిన్న చిన్న అంకెల తేడాతో కాంట్రాక్ట్స్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేసి కాంట్రాక్టులని సంపాదించుకోవాలి. అలాగే స్త్రీలు, ధనుసు రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ కాస్త ఆచితూచి మాట్లాడటం ఎంతో మంచిది. ఎంత చాకరీ చేసినా, ఎంత వాళ్ళకి కుటుంబ సభ్యులకి జీవితాన్ని ధారపోసినా కూడా మీకు తగిన గుర్తింపు లభించదు. అది మనసులో పెట్టుకుని మానసికమైనటువంటి ఆందోళనకి గురి కాకుండా, సహజం, నేను చేయాల్సింది నేను చేశాను, జరగాల్సింది దేవుడే చూసుకుంటాడు అనేటువంటి ధోరణిని ఈ july నెలలో అందరూ, అంటే ముఖ్యంగా ధనుసు రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, విద్యార్థులకి కానీ, రాజకీయ నాయకులకు కానీ గట్టి ప్రయత్నం మీద మాత్రమే పనులన్నీ సానుకూలపడతాయి. మాట ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెలలో ఆ మాట తప్పుతారు. అది మీకు మానసికమైనటువంటి ఆందోళనకి కారణమవుతుంది. కాబట్టి మాట తీసుకున్నాం మాకేం పర్వాలేదు అని మీ మీ పనులని ఆపుకోకుండా మీరు అన్ని రకాల ప్రయత్నాలు స్వయం కృషితో చేసుకుంటే ఈ july నెలలో విజయాన్ని సాధించగలుగుతారు. సహజ సిద్ధంగా తన సొంత బలాన్ని నమ్ముకునేటువంటి ధనుసు రాశి వాళ్ళు సహజ సిద్ధంగా ఏ పనైనా సరే, అంటే ఏ పనిలోకైనా ముందు దిగే ముందు అన్ని రకాల మ్యాపు, స్కెచ్చి అన్నీ ప్రిపేర్ చేసుకుని దిగేటువంటి ధనుసు రాశి వాళ్ళు, ముక్కుకు సూటిగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్న ఈ ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే వీళ్ళు ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా july నెలలో ఖచ్చితంగా కొంచెం ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ శనికేతువులు లగ్నంలో ఉండటం, సప్తమంలో రాహు ఉండటం, అలాగే వ్యయస్థానంలో గురు సంచారం ఉండటం వలన రాహుకి, శనికేతువులకు, గురుడికి ప్రత్యేకమైన రెమెడీలు పాటించాలి. అట్లాగే కొంతకాలం అష్టమ స్థానంలో కూడా, సప్తమంలో అష్టమంలో ఈ రవికుజులు కూడా సంచారం చేయటం వలన జీవిత భాగస్వామితో మాట పట్టింపులు రాకుండా చూసుకోవాలి. అంటే అనవసరమైన వాగ్వివాదాలకి చోటివ్వబాకండి. ఆ జీవిత భాగస్వామి కొంచెం ఎక్కువగా మాట్లాడేటట్లయితే ఓకే ఇంతే, సరే ఏం పర్వాలేదు, నువ్వు చెప్పింది అంతే కానీ అని చెప్పి పక్కకు తప్పుకోవటం చెప్పదగ్గ సూచన. అలాగే ముఖ్యంగా ఆరోగ్య విషయకంగా july నెలలో ధనుసు రాశి వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు పాటించవలసిన పరిస్థితి ఉంటుంది. మానసికంగా కొంత ఆందోళనకి గురవుతారు. ఈ రకమైనటువంటి పరిస్థితులు july నెలలో ఉన్నాయి. అయినప్పటికీ ధనుసు రాశి వాళ్ళకి అధిపతి గురుగ్రహం అవటం వలన ఈ కష్టాలన్నింటినీ చాలా సునాయాసంగా దాటగలుగుతారు. అంతేకాకుండా చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఈ ధనుసు రాశిలో పట్టడం వలన ఈ 16వ తారీఖు చంద్రగ్రహణం అయిన తర్వాత 17వ తారీఖు శివాలయం ఎప్పుడు తెరిస్తే అప్పుడు రుద్రాభిషేకం చేయించుకోవటం, అంటే గ్రహణ దోష పరిహారార్థం రుద్రాభిషేకం చేయించుకోవటం. అలాగే చంద్రుడికి కేతువుకి అంటే ఒక చిన్న వెండి ప్రతిబింబం, అంటే చంద్రుడి యొక్క వెండి చిన్న ప్రతిబింబాన్ని ఒక నాగపడిగని సశాస్త్రీయంగా గ్రహణ దోష పరిహారార్థం అని సంకల్పం చెప్పి దానం ఇవ్వటం ఖచ్చితంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. అయితే మనం ఇప్పటి వరకు చెప్పుకున్న దాంట్లో ధనుసు రాశి వాళ్ళకి july నెలలో కొద్దిగా ప్రతికూల ఫలితాలని సూచిస్తున్నాయి. అయినప్పటికీ ఒక ముఖ్యమైన విషయాన్ని ఇక్కడ తెలియజేస్తాను. ఏంటంటే ధనుసు రాశి వాళ్ళకి సహజంగానే దైవభక్తి, పాపభీతి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కనుక వీళ్ళు దైవానుగ్రహాన్ని, గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే, అంటే సహజంగానే గురుగ్రహం యొక్క అనుగ్రహం ధనుసు రాశి మీద ఉంటుంది కనుక వాళ్ళకి జీవితంలో ఏర్పడినటువంటి కష్టాలను కానీ ప్రాబ్లమ్స్ని కానీ చాలా సునాయాసంగా మూడో కంటికి తెలియకుండా ఈజీగా దాటేయగలుగుతారు. ఇది ధనుసు రాశి వాళ్ళకి మంచి లక్షణం, అంటే వాళ్ళకి భగవంతుడు ఇచ్చిన ఒక మంచి వరంగా చెప్పుకోవచ్చు. ఈ కారణాల వలన వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు ముఖ్యంగా ఒక గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించగలిగితే చాలు, అన్ని గ్రహాలు అనుకూలించినట్టే. అంటే ముఖ్యంగా ఈ july నెలలో ప్రతి గురువారం ధనుసు రాశి వాళ్ళు గురువారం నియమాలు పాటించాలి. శ్రీ దత్తాత్రేయుల వారికి కానీ, సాయిబాబా గారికి కానీ, రాఘవేంద్ర స్వామి వారికి కానీ ఒక సద్గురు సాంప్రదాయంలో గనక ఉండి అంతా గురుడు యొక్క పాదాలకి సమర్పించి అంతా నువ్వే చూసుకో అని గనక వదిలిపెట్టగలిగితే ఈ july నెలలో ఈ ధనుసు రాశి వాళ్ళు అన్ని రంగాల్లోనూ, అంటే విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, కళాకారులు, సినిమా రంగం వాళ్ళు, అలాగే రాజకీయ నాయకులు, మహిళలు, స్త్రీలు, విద్యార్థులు అందరూ కూడా మంచి శుభమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. అదేవిధంగా ముఖ్యంగా ధనుసు రాశిలో శనిగ్రహ సంచారం జరుగుతోంది కనుక ఈ సంవత్సరం july నెలలో వీలైనంత వరకు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం చెప్పదగ్గ సూచన. మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవటం చెప్పదగ్గ సూచన. అలాగే లగ్నంలో కేతుగ్రహం సంచరిస్తోంది కనుక కాణిపాకం గణపతిని దర్శించుకోవడం చెప్పదగ్గ సూచన. అలాగే ఈ ధనుసు రాశి వాళ్ళకి సద్గురువు యొక్క అనుగ్రహం లభించినట్లయితే అన్నీ లభించినట్టుగానే లెక్క. ఆ ప్రయత్నంగా ఆ దిశగా ధనుసు రాశి వాళ్ళు గనక ప్రయత్నం చేసేటట్లయితే ఈ july నెలలో అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ అన్ని కష్టాలని అధిగమించి ఉన్నతమైన స్థితికి ధనుసు రాశి వాళ్ళు వెళ్ళగలుగుతారు. ఖచ్చితంగా మంచి ఉన్నతమైన స్థితిని పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ july నెలలో ధనుసు రాశి వాళ్ళకి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అన్ని రకాల శుభాలని సమకూర్చాలని, ధనాదాయ మార్గాలను విపరీతంగా పెంచాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.